హలో ఫ్రెండ్స్, మా ఛానల్కి తిరిగి స్వాగతం. MG మోటార్ ఇండియా ఇప్పుడే సరికొత్త MG Astor two thousand thousand వైలు వైదుని విడుదల చేసింది. ది దీని ధర తొమ్మిది బీలు పొంద తంది ఎనిమిది లక్షలు ఎక్స్ షోరూమ్ నుండి ప్రారంభమవుతుంది. మరియు నన్ను నమ్మండి, ఈ కారు లగ్జరీ ఎస్యూవీలలో మీరు సాధారణంగా చూసే ఫీచర్లు దాదాపు రెట్టింపు ధరతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. MG Astor two thousand twenty five mid size S U V విభాగంలో అత్యంత తెలివైన కొనుగోలు ఎందుకు కావచ్చో లోతుగా తెలుసుకుందాం. Hyundai Creta, Kia Seltos, Maruti Suzuki Grand Vitara, Toyota Urban Cruiser Hyryder, Honda ఆ ఎలివేట్, స్కోడా కుషాక్ మరియు వోక్స్ వ్యాగన్ టైగన్ వంటి కొన్ని అతిపెద్ద కార్లతో ఆస్టర్ పోటీ పడుతోంది. కానీ MG దాని ప్రత్యేకమైన ఏఐ శక్తితో కూడిన అనుభవం మరియు టెక్ రిచ్ ప్యాకేజీతో వాటన్నింటినీ అధిగమించాలని లక్ష్యంగా పెట్టుకుంది. MG Astor two thousand five ఐదు వేరియంట్లలో అందుబాటులో ఉంది: Sprint, Shine, Select, Sharp Pro మరియు టాప్ ఎండ్ సావీ ప్రో. మరియు ఈ వర్గంలోని అనేక ఎస్యూవీలు డీజిల్ లేదా హైబ్రిడ్లో ఎంపికలను అందిస్తున్నప్పటికీ ఆస్టర్ పెట్రోల్కు మాత్రమే కట్టుబడి ఉంటుంది, కానీ రెండు సామర్థ్యం గల ఇంజిన్లతో. నిర్మాణ నాణ్యత మరియు ముగింపు నిజంగా దీనికి ప్రీమియం యూరోపియన్ ఎస్యూవీ వైబ్ను అందిస్తాయి. ఆస్టర్ టూ థౌజండ్ ఫైవ్ ఇప్పుడు ఐస్మార్ట్ టూ పాయింట్ జీరో ఇంటర్ఫేస్పై నడుస్తుంది. వీటిని అందిస్తుంది బహుళ అనుకూల ఏకరించదగిన హోమ్ స్క్రీన్లు, విడ్జెట్ వ్యక్తిగతీకరణ, ఎనభై కంటే ఎక్కువ కనెక్ట్ చేయబడిన కార్ ఫీచర్లు, ఐస్మార్ట్ మొబైల్ యాప్ ద్వారా నియంత్రణ మరియు విచిత్రమైన పుట్టి నరోజు రిమైండర్ ఫీచర్. అవును, మీ కారు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయగలదు. ఇది మీ ఫోన్, మీ అసిస్టెంట్ మరియు మీ కారు లాంటిది, అన్నీ ఒకే చోట. MG Astor Jio voice recognition ద్వారా శక్తినిచ్చే భారతదేశపు మొట్టమొదటి వ్యక్తిగత ఏఐ అసిస్టెంట్ వస్తుంది. మరియు అతిపెద్ద గేమ్ చేంజర్, పద్నాలుగు అధునాతన స్వయంప్రతిపత్త డ్రైవింగ్ ఫీచర్లతో లెవెల్ టూ అడాస్. మరిన్ని అద్భుతమైన కార్ కాంటెంట్ కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరియు క్రింద వ్యాఖ్యానించండి, మీరు క్రెటా లేదా సెల్టోస్ కంటే అస్టోర్ని ఎంచుకుంటారా? చర్చిద్దాం.